దేశవ్యాప్తంగా కార్మిక రంగంలో చారిత్రాత్మక సంస్కరణలకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దశాబ్దాలుగా అమల్లో ఉన్న ఇరవై తొమ్మిది పాత కార్మిక చట్టాలను ఏకీకృతం చేస్తూ వాటి స్థానంలో రూపొందించిన నాలుగు కొత్త లేబర్ కోడ్లు నవంబర్ ఇరవై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. వ్యాపార నిర్వహణను సులభతరం చేయడం, అదే సమయంలో కోట్లాది మంది కార్మికుల హక్కులు, సంక్షేమానికి భరోసా ఇవ్వడమే ఈ సంస్కరణల ప్రధాన లక్ష్యమని ప్రభుత్వం స్పష్టం చేసింది. Full time, contract, part time ఉద్యోగుల నుంచి గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల వరకు ప్రతి ఒక్కరిపై ఈ మార్పు ప్రభావం ఉండనుంది. వేతనాలు, పని గంటలు, సామాజిక భద్రత, ఉద్యోగ భద్రత వంటి అనేక అంశాల్లో ఈ కొత్త చట్టాలు కీలక మార్పులు తీసుకొచ్చాయి. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో విడుదల చేసిన ప్రకారం ఈ సంస్కరణలు పారదర్శకతను పెంచి ఆధునిక పని విధానాలను అనుగుణంగా కార్మికుల వ్యవస్థను తీర్చిదిద్దుతాయి. నాలుగు కొత్త కోడ్ల స్వరూపం. The code on wages రెండు వేల పంతొమ్మిది వేతనాలు, బోనస్, సమాన వేతనాలకు సంబంధించిన నాలుగు చట్టాలను ఇది ఏకీకృతం చేసింది. The industrial relations code రెండు వేల ఇరవై ట్రేడ్ యూనియన్లు, పారిశ్రామిక వివాదాలు, ఉద్యోగుల తొలగింపు వంటి అంశాలను క్రమబద్ధీకరిస్తుంది. The code on social security రెండు వేల ఇరవై PF, ESI, ప్రసూతి ప్రయోజనాలు వంటి తొమ్మిది సామాజిక భద్రతా చట్టాలను ఇది ఒకటిగా చేసింది. గిగ్ వర్కర్ల సంక్షేమం దీని పరిధిలోకే వస్తుంది. The Occupational Safety, Health and Working Conditions Code రెండు వేల ఇరవై ఫ్యాక్టరీలు, గనులు, నిర్మాణ రంగం సహా పదమూడు చట్టాలను కలిపి కార్మికుల భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితులపై దృష్టి సారిస్తుంది. ప్రతి ఉద్యోగి తెలుసుకోవాల్సిన ముఖ్య మార్పులు. ఇప్పటి వరకు కేవలం కొన్ని రంగాలకే పరిమితమైన కనీస వేతన హక్కు ఇప్పుడు వ్యవస్థీకృత, అసంఘటిత రంగాల్లో సంబంధం లేకుండా దేశంలోని ప్రతి ఉద్యోగికి వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఫ్లోర్ వేజ్ ను నిర్ధారిస్తుంది. దేశంలో తొలిసారిగా గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లను, అంటే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ బాయ్స్ ని, అలాగే క్యాబ్ డ్రైవర్లు సామాజిక భద్రతా పరిధిలోకి తీసుకొచ్చారు. అగ్రిగేటర్ కంపెనీలు తమ వార్షిక టర్నోవర్ లో కొంత శాతాన్ని వీరి కోసం ఏర్పాటు చేసే ప్రత్యేక నిధికి జమ చేయాలి. ఈ నిధి ద్వారా తమ జీవిత ఆరోగ్య బీమా వంటి ప్రయోజనాలు అందుతాయి. PF, ESI, Gratuity వంటి సామాజిక భద్రతా పథకాలను ఇకపై రంగాలతో సంబంధం లేకుండా కార్మికులందరికీ వర్తింపజేస్తాయి. అసంఘటిత, కాంట్రాక్ట్, గిగ్ ప్లాట్ఫామ్ రంగాల్లో కార్మికులు కూడా ఈ ప్రయోజనాల పరిధిలోకి వస్తారు. దీంతో సాంప్రదాయ ఉద్యోగులతో సమానంగా వీరికి భద్రత లభిస్తుంది. అసంఘటిత రంగంతో సహా ప్రతి ఉద్యోగికి యాజమాన్యం తప్పనిసరిగా నియామక పత్రాన్ని అందివ్వాలి. ఇది ఉద్యోగ భద్రతకు, వేతన వివరాలకు చట్టపరమైన రుజువుగా పనిచేస్తుంది. జీతం అనే పదానికి స్పష్టమైన నిర్వచనం ఇచ్చారు. దీని ప్రకారం ఉద్యోగి మొత్తం వేతనంలో బేసిక్ పే కనీసం యాభై శాతం ఉండాలి. దీనివల్ల కొందరి టేక్ హోమ్ జీతం తగ్గినా ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ వంటి సామాజిక భద్రతా ప్రయోజనాలకు జమ అయ్యే మొత్తం పెరుగుతుంది. ఇది ఉద్యోగుల దీర్ఘకాల ఆర్థిక భద్రతకు మేలు చేస్తుంది. పెద్ద సంస్థల్లో ఉద్యోగుల భద్రతను పెంచేందుకు లే ఆఫ్, రిట్రెంచ్మెంట్, మూసివేతలకు సంబంధించి నిబంధనలు కఠినతరం చేసింది. ఇకపై మూడు వందలు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులున్న సంస్థలు సిబ్బందిని తొలగించాలి అంటే ప్రభుత్వం ముందస్తు అనుమతి తప్పనిసరి. గతంలో పరిమితి వంద మంది ఉద్యోగులకు ఉండేది. నిర్ధారిత పని గంటల కంటే ఎక్కువ పనిచేస్తే సాధారణ వేతనానికి కనీస రెట్టింపు మొత్తాన్ని ఓవర్ టైంగా చెల్లించాలి. కాంట్రాక్ట్ లేదా ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ పొందేందుకు అవసరమైన కనీస సర్వీసులను ఐదేళ్ల నుంచి కేవలం ఒక సంవత్సరానికి తగ్గించారు. వార్షిక పెయిడ్ లీవ్ పొందేందుకు అవసరమైన పనిదినాల సంఖ్యను రెండు వందల నలభై నుంచి నూట ఎనభైకి తగ్గించారు. దీంతో కొత్తగా చేరిన ఉద్యోగులు కూడా త్వరగా సెలవు ప్రయోజనాలు పొందవచ్చు. మహిళా ఉద్యోగులు వారి అంగీకారంతో రాత్రి షిఫ్ట్లు అంటే రాత్రి ఏడు గంటల తర్వాత ఉదయం ఆరు గంటల ముందు పనిచేసేందుకు అనుమతిచ్చారు. అయితే యాజమాన్యం వారికి తప్పనిసరిగా భద్రతా రవాణా సౌకర్యాలను కల్పించాలి. లింగ వ్యవస్థతో తావు లేకుండా సమాన వేతనం ఇవ్వాలి. సేవా రంగాల్లో ఉద్యోగి యాజమాన్యం పరస్పర అంగీకారంతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు చట్టబద్ధమైన వెసులుబాటు కల్పించారు. నలభై ఏళ్లు పైబడిన ఉద్యోగులందరికీ యాజమాన్యం ఏటా ఉచిత ఆరోగ్య పరీక్షలు చేయించాలి. నెల జీతాలు తర్వాతి నెల ఏడవ తేదీలోగా ఉద్యోగం మానేసినా లేదా తొలగించిన రెండు పని దినాల్లోగా పూర్తిగా వేతనాన్ని చెల్లించడం తప్పనిసరి. ఇంటి నుంచి కార్యాలయానికి, కార్యాలయం నుంచి ఇంటికి వెళ్లే మార్గంలో ప్రమాదం జరిగినా దాన్ని ఉద్యోగ సంబంధిత ప్రమాదంగానే పరిగణించి నష్టపరిహారం చెల్లిస్తారు. మొత్తం మీద ఈ కొత్త కార్మిక చట్టాలు భారత ఆర్థిక వ్యవస్థలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలుకుతున్నాయి. కార్మికుల సంక్షేమం, పారిశ్రామిక ప్రగతిని సమన్వయం చేస్తూ సుస్థిర అభివృద్ధికి బాటలు వేస్తాయని ప్రభుత్వం విశ్వసిస్తోంది.